వావ్, కర్రీ చూడడానికి చాలా బాగుంది. టేస్ట్ ఎట్లా ఉంది, ఇందుకే ఏం కర్రీ అది అని ఆలోచించకుండా ఓసారి రెసిపీ చూసేయండి మరి. Sweet corn capsicum paneer mixed curry అండి, చాలా బాగుంది. క్రీమీ క్రీమీగా గ్రేవీ అయితే అద్దరిపోయింది. గ్రేవీతోనే తినేయొచ్చు మొత్తం అంతా. రైస్, రోటీస్, చపాతీస్లోకి సైడ్ డిష్ లాగా చాలా యూజ్ అవుతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కడాయి తీసుకుని ఆయిల్ పోసి స్పైసెస్ అన్నీ వేయించేసుకుని రెండు పెద్ద సైజ్ టొమాటోస్ వేసుకుని బాగా వేయించేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, హై ఫ్లేమ్లో వేయించకూడదు. ఐదారు ఎండుమిర్చి కూడా వేయించేసుకుని ఇంచు అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేయించేసుకుని బాగా వేగాక మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిపోయాక మాత్రమే మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా ఆడించేసుకోవాలి. ఎక్కడ పరక అనేది ఉండకూడదు. బాగా ఆడించుకుని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని కొంచెం జీలకర్ర, రెండు ఉల్లిపాయలు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని బాగా వేయించేసుకుని పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించేసుకుని ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయి వేగిన తర్వాత ముందుగా ఆడించి పెట్టుకున్న పేస్ట్ కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి, తను మ్యాన్ మా మేనగోడలండి, నాకు బాగా హెల్ప్ చేస్తుంది. ఆ రోజు సాటర్డే మొత్తం ఇల్లంతా పిల్లలే చాలా బాగా ఎంజాయ్ చేశారు. దీంట్లో కూడా హెల్ప్ చేశారనమాట. స్వీట్ కార్న్ గింజలు కూడా వేసేసి కొంచెం ఉప్పు వేసి బాగా వేయించుకున్న తర్వాత, వేగిన తర్వాత అవి పప్పులు ఉడికిపోయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా అందులోకి వేసేసి బాగా వేయించేసుకుని, లైట్గా వేగినా పర్లేదు క్యాప్సికమ్ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేసి మిరియాల పొడి కూడా వేసేసిన తర్వాత బాగా తిప్పేసుకుని బాగా వేగనివ్వాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత, ఇది వేయించుకున్న పన్నీర్ అండి. వే వేయించేది క్లిప్ మిస్ అయింది, వేయించేసుకోండి. మిగిలిన పచ్చిమిరపకాయ చీలికలు ఉంటే లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్నెస్ అనేది బాగుంటుంది. లాస్ట్లోకి కొన్ని ఉంచుకోండి. ఫైనల్లీ గరం మసాలా వేసేసి కసూరి మేతి కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి ఇలా తిప్పేసుకుని ఫ్రెష్ క్రీమ్ అనేది వేసుకుంటే మనకి రెస్టారెంట్లో ఎలా టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్రెష్ క్రీమ్ అనేది టేస్ట్ అనేది బాగా తెస్తుంది కర్రీకి. కొత్తిమీర కూడా వేసేసి టేస్ట్ చెక్ చేస్తున్నారు మా మేనగోళ్ళు, మేనల్లుడు. వాళ్ళకైతే బాగుందంట. మరి మీరు కూడా ఒకసారి చేసేసి ట్రై చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. అంతే, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుని ఎంజాయ్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.